అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నేను ప్రతిరోజు చెప్తున్న కథలు, డైలాగ్స్ అన్నీ విని నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. మరి ఈరోజు కూడా మీ అందరి కోసం ఒక కథను చెప్పబోతున్నాను. దయచేసి కథను మొదటి నుంచి చివరి వరకు వినండి ఫ్రెండ్స్. కథను పూర్తిగా విన్న తర్వాత మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఇప్పుడైతే కథను వినండి ఫ్రెండ్స్. ఒక ఊరిలో రాజశేఖరం అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒకగానొక్క కొడుకు రవి. అయితే రవిని బాగా చదివించి పెద్ద ఉద్యోగంలో చూడాలని తండ్రి ఎంతగానో ఆశపడ్డాడు. కానీ కొడుక్కి ఎంత ప్రయత్నించినా చదువు అబ్బలేదు. అతనికి 20 సంవత్సరాలు వచ్చినా కూడా అతను ఏ విద్యలో కానీ చదువులో కానీ రాణించలేకపోయాడు. తండ్రికి కోపం వచ్చి అతన్ను నానా మాటలు అని ఒకరోజు ఇంట్లో నుంచి బయటకు పంపేశాడు. అప్పుడు రవి ఏం చేయాలో అర్థం కాక చాలా బాధతో దుఃఖంతో తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు. తన ఫ్రెండ్ అయిన కిషోర్కి తన బాధనంతా చెప్పుకున్నాడు రవి. కిషోర్ ఇదంతా విని అతని విషయాన్ని తన తండ్రికి చెప్పాడు. అప్పుడు కిషోర్ వాళ్ళ నాన్న రవికి ఒక మంచి సలహా ఇచ్చాడు. నువ్వేమీ బాధపడొద్దు, నేను నీకు 3 మంచి మాటలు చెప్తాను, వాటిని గుర్తుపెట్టుకో, నీకు ఎక్కడికి వెళ్ళినా మంచిగా జరుగుతుందని చెప్పాడు కిషోర్ తండ్రి. అవి ఏమిటంటే, ఒక్కొక్క అడుగు కలిస్తే గమ్యాన్ని చేరగలవు. రెండో మాట ఏమిటంటే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మూడో మాట ఏమిటంటే, కష్టపడితే ఫలితం దక్కుతుంది. ఈ 3 మాటలను నువ్వెప్పుడు గుర్తుపెట్టుకో, నీకు మంచి జరుగుతుంది అని కిషోర్ తండ్రి చెప్తాడు. ఆ మాటలను పదే పదే నెమరు వేసుకొని అక్కడి నుంచి వెళ్ళి తన ప్రయాణాన్ని హైదరాబాద్ నగరానికి సాగిస్తాడు. అయితే తన వద్ద డబ్బులు కూడా లేకపోవటం వలన కాలినడకనే బయలుదేరుతాడు రవి. అలా బయలుదేరి నడిచి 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 చివరికి ఎలాగైతేనే హైదరాబాద్ నగరాన్ని చేరుకుంటాడు. అప్పుడు రవికి కిషోర్ వాళ్ళ నాన్న చెప్పిన మొదటి మాట గుర్తుకు వస్తుంది. అడుగు అడుగు కలిస్తే గమ్యం చేరుతావని చెప్పాడు కదా, ఇది నిజమే అనుకున్నాడు రవి. ఆ తర్వాత అతనికి అక్కడ ఒక పెద్ద మనిషి పరిచయం అవుతాడు. ఆ పెద్ద మనిషి ఇతని వివరాలు అడిగినప్పుడు తన వృత్తాంతం అంతా చెప్పి అతనితో ఎంతో మంచిగా ప్రవర్తిస్తాడు. తనకి ఏదైనా పని చూపించమని అడిగినప్పుడు ఇతనిలోని మంచితనం అతనికి నచ్చి తన దుకాణంలో ఇతనికి పని ఇస్తాడు ఆ పెద్ద మనిషి. రవి ఆ దుకాణంలో పనిచేస్తూ ఎంతో నమ్మకంగా కష్టపడుతూ ఉంటాడు. అలా కొంతకాలం అయిన తర్వాత అతని వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. అతను రవి యొక్క శక్తి సామర్థ్యాలు, అతని నిజాయితీని ఎంతగానో మెచ్చుకుంటాడు. అయితే అప్పుడు రవి ఏమనుకుంటాడంటే, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతున్నది అన్నది అతను చెప్పిన విషయం నిజమే, నేను మంచిగా ఉండడం వలన నాకు ఇలా జీవనోపాధి దొరికింది అని అనుకుంటాడు రవి. ఆ తర్వాత కొంతకాలానికి ఆ పెద్ద మనిషి ఇంత మంచి వ్యక్తిత్వం ఉన్న రవిని వదులుకోవడం ఇష్టం లేక తను ఒకగానొక కుమార్తెని ఇచ్చి రవికి వివాహం జరిపిస్తాడు. ఆ తర్వాత దుకాణానికి రవి ఓనర్ అవుతాడు. ఇక అప్పటి నుంచి అతని జీవితం సుఖశాంతులతోటి ఉంటుంది. ఇప్పుడు రవి అనుకుంటాడు, కష్టపడడం వలన ఫలితం దొరుకుతుందన్నమాట నిజమైంది, నేను కష్టపడడం వలన నా జీవితం ఇలా బాగుపడింది కదా అని అనుకుంటాడు రవి. ఎలా ఉంది ఫ్రెండ్స్ కథ? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.